భారతదేశంలో ఇప్పుడు ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితి. ప్రపంచంలోనే మూడో స్థానం కలిగినటువంటి ఇండియన్ సివిల్ ఏవియేషన్, ఇంత గొప్ప ఖ్యాతిని సంపాదించినటువంటి భారతదేశం ఈరోజు గత కొద్ది నెలలుగా ఈ ఏడాది కాలంలో అసలు ఏవియేషన్లో ఎటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి అన్నది చూస్తుంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఇదంతా ఒకసారి బాగా గమనిస్తే, డీప్గా ఒకసారి ఈ వ్యవహారాల్లోకి వెళ్తే ఎంతో కొంత ప్రభుత్వ నిర్లక్ష్యమే కనబడుతుంది. ముఖ్యంగా ఆ మంత్రిత్వ శాఖను నిర్వహిస్తున్నటువంటి పౌర విమానయాన శాఖ మరి మంత్రిగా ఉన్నటువంటి మరి కింజరాపు రామ్మోహన్ నాయుడు తాలూకా చేతగానితనం, తెలివి తక్కువతనం.